హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నేను చెప్పబోయే కథ గొప్ప మనసు. రాయవరం అనేది ఒక చిన్న గ్రామం. దాన్ని ఆనుకుని ప్రవహిస్తున్న నదికి పుష్కరాలు వచ్చాయి. వారం రోజుల నుంచి జనం ఎక్కడి నుంచో తండోపతండాలుగా వచ్చి నదిలో స్నానం చేసి వెళుతున్నారు. వారం 10 రోజుల పాటు గ్రామస్తులకు ఇదొక పెద్ద పండగలా ఉంది. ఆ సమయంలోనే గ్రామంలోని చిన్న రైతు దశరథయ్య కూతురు సుమతి పుట్టినరోజు పండుగ వచ్చింది. అతడి భార్య భర్తను వేగిర పెడుతూ, చీకటి పడకుండా వచ్చేయండి, దర్జీ ఈసారికి అమ్మాయికి పట్టుపరికిని కుట్టే ఉంటాడు, అమ్మాయిని గుడికి తీసుకుని వెళ్ళాలి, అసలే ఊరు నిండా జనం అని హెచ్చరించింది. అయితే దశరథయ్య దర్జీ దగ్గరికి వెళ్ళేసరికి ఇంకా పరికిణీ పని పూర్తి కాలేదు. దర్జీ అతన్ని కొంచెం సేపు కూర్చోబెట్టి పని పూర్తి చేశాడు. అతడు పరికిణీ తీసుకుని బయలుదేరేసరికి చీకటి పడుతున్నది. దశరథయ్య ఇంటికి సమీపిస్తుండగా ఒక 25 ఏళ్ల కుర్రాడు పెరటి ద్వారం నుంచి కంగారుగా బయటికి వస్తున్నాడు. దశరథయ్య అతణ్ణి ఏనాడు చూసి ఉండలేదు. ఆ కుర్రాడి బెదురు చూపులు కంగారు చూస్తూనే దశరథయ్యకు వాడు దొంగ అన్న అనుమానం కలిగింది. అతడు పరుగున పోయి వాడి మెడ పుచ్చుకుని, నువ్వెవరు, ఇంట్లోంచి ఏం దొంగలించావు అని అన్నాడు కరుకుగా. కుర్రాడు బాగా బెదిరిపోయి మాటలు రాక కాస్త తడబడ్డాడు. దశరథయ్య వెంటనే వాడి వీపు మీద చేత్తో గట్టిగా చరిచి, దొంగ వెధవా, నిజం చెప్పు, దొంగలించిన వస్తువెక్కడా అంటూ పెద్దగా అరిచాడు. అది విని అతడి భార్య కూతురే కాక పక్కిళ్ల వాళ్ళు కూడా అక్కడికి వచ్చారు. ఈ వయసులో కష్టపడి పనిచేసుకోక దొంగతనాలకు దిగాడన్నమాట, నాలుగు తన్ని బుద్ధి చెప్పండి అన్నాడొకడు అక్కడ చేరిన గుంపులో నుంచి. ముందు ఏం కాజేశాడో చూడండి అన్నాడు మరొకడు. దశరథయ్య వాడి దుస్తులు తడిమి చూశాడు. జేబులో కొంత చిల్లర డబ్బు తప్ప మరేమీ లేదు. ఆ కుర్రాడు చేతులు జోడించి, నేను దొంగను కాదు, నన్ను వదిలిపెట్టండి అన్నాడు. ఈ మధ్య ఎవరో పిల్లల్ని ఎత్తుకుపోతున్నారట, పుష్కరాలు కనుక తేలిగ్గా పిల్లల్ని ఎత్తుకుపోవచ్చని వచ్చి ఉంటాడు అన్నదొక ఆవిడ. గుంపులోంచి ఇద్దరు ముందుకు తోసుకువచ్చి కుర్రవాణ్ణి కొట్టబోయేంతలో వాడు, అయ్యా ఆగండి, ఇంట్లో దేవుడి మందిరం పక్కన ఉన్న ఎర్ర సంచి ముందు తీసుకురండి అన్నాడు నిదానంగా. సుమతి గబగబా ఇంట్లోకి పరిగెత్తి ఎర్ర సంచి తీసుకువచ్చింది. దాని నిండా గలగలలాడుతూ వెండి నాణాలున్నాయి. దశరథయ్యకు ఆ సంచి తన ఇంట్లోకి ఎలా వచ్చిందో అర్థం కాలేదు. కుర్రాడు గొంతు సవరించుకుని, ఆ సంచిలో 1000 వెండి కాసులున్నాయి. ఆ సంచిని మీ ఇంట్లో పెట్టింది నేనే. ఎందుకు పెట్టానో చెప్పమంటారా అన్నాడు. దశరథయ్యతో పాటు అక్కడ చేరిన వాళ్ళందరూ ఆశ్చర్యపోతూ కుర్రాడి కేసు చూశారు. వాడు జరిగిన సంగతి ఇలా చెప్పాడు.
12 సంవత్సరాల క్రితం వాడికి బాగా జబ్బు చేసింది. వైద్యులు వాడి తండ్రితో పట్నం తీసుకుపోయి మంచి వైద్యం చేయిస్తే గాని పిల్లవాడు బతకడని చెప్పారు. అయితే తండ్రి చేతిలో అవసరానికి తగిన డబ్బు లేదు. పొరుగురులో అతడి చిన్ననాటి స్నేహితుడు ఒకడున్నాడు. అతడు తప్పక సాయం చేయగలడన్న ఆశతో ఆయన ఈ ఊరు వెళ్ళాడు. అయితే ఆ స్నేహితుడు పుష్కరాల స్నానం కోసం ఈ ఊరు వచ్చినట్టు తెలిసింది. కుర్రవాడి తండ్రి అక్కడి నుంచి అతడి కోసం ఈ ఊరు వచ్చాడు. కానీ సాయంకాలం వరకు తిరిగినా అంతమంది తీర్థ ప్రజల్లో ఆయనకు తన స్నేహితుడు కనిపించలేదు. ఇక చేసేది లేక తన గ్రామానికి బయలుదేరుతూ దాహం తీర్చుకునేందుకు ఊరి రచ్చబండకు ఎదురుగా ఉన్న మండువా ఇంటికి వెళ్ళి తలుపు తట్టాడు. ఇంటావిడ తలుపు తెరిచి అతడికి మంచినీళ్ళిచ్చి తిరిగి తలుపు మూసింది. కుర్రాడి తండ్రి తిరిగి వీధిలోకి రాబోయే సమయంలో గడప దగ్గర విలువైన రాయి తాపడం చేసిన ఉంగరం ఒకటి తళుక్కుమంటూ అతడి కంటపడింది. అతడు దాన్ని తీసుకుని చూసి తలుపు తట్టి ఇంటి వాళ్ళకి ఇద్దామనుకున్నాడు. కానీ చప్పున తన కొడుకు స్థితి గుర్తుకురాగా ఉంగరాన్ని జేబులో వేసుకుని తన గ్రామం చేరాడు. అది అమ్మగా వచ్చిన డబ్బుతో అతడు కొడుక్కు పట్నంలో వైద్యం చేయించి ఒక్కగానొక్క కొడుకును ప్రాణాపాయం నుంచి కాపాడుకున్నాడు. కుర్రాడు ఇదంతా చెప్పి దశరథయ్యతో, అయ్యా, ఆ తరువాత మా నాన్న మీ బాకీ తీర్చేందుకు ఎంతగానో ప్రయత్నించాడు. అయినా సాధ్యపడలేదు. అయితే నెల రోజుల క్రితం బాగా జబ్బు చేసి చనిపోయే ముందు మా నాన్న ఈ జరిగిందంతా చెప్పి తన కర్మకాండకు అట్టే ఖర్చు పెట్టవద్దని, ఇంట్లో ఉన్న 800 కాసులకు మరి 200 ఎలాగైనా చేర్చి తమకు ఇవ్వవలసిందిగా చెప్పాడు. పోయిన మా నాన్నను గురించి దొంగగా చెప్పడం మనస్కరించక 1000 వెండి కాసుల్ని రహస్యంగా తమ ఇంట్లోనే దేవుడి గది ముందు పెట్టాను. ఆ డబ్బు తమదే అన్నాడు చేతులు జోడించి నమస్కరిస్తూ. ఆ కుర్రాడి నిజాయితీ చూసి అక్కడ చేరిన వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. సంగతి ఏమిటో కనుక్కోకుండా కనబడిన వాళ్ళని పట్టుకుని దొంగ అంటూ కేకలు పెట్టడం ఏం మర్యాద అంటూ జనం దశరథయ్యను చివాట్లు పెట్టి వెళ్ళిపోయారు. కుర్రాడు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోగానే దశరథయ్య తన కూతురు చేతిలో ఉన్న డబ్బు సంచి తీసుకోబోతూ, నీ పుట్టినరోజున మంచి బహుమతి లభించింది, ఆ డబ్బుతో నీకు బంగారు గొలుసు చేయిస్తాను అన్నాడు. ఆ మాటలకు భార్య అడ్డు వచ్చి, ఇంకా నయం, పసిపిల్ల వంటి మీద బంగారం ఉండడం ప్రమాదం, ఆ డబ్బుతో ముందు నేను గాజులు చేయించుకుంటాను అంది. సుమతి డబ్బు సంచి ఉన్న చేతిని వెనక్కు లాక్కుని తండ్రిని, ఈ రోజుతో నాకు ఎన్ని సంవత్సరాలు నిండాయి నాన్న అని అడిగింది. నాకు ఆ మాత్రం గుర్తులేదనుకోకు తల్లి, ఈ రోజుతో నీకు 9 నుండి 10 వస్తాయి అన్నాడు దశరథయ్య.
ఆ అబ్బాయి తీర్చిన బాకీ 12 ఏళ్ల కిందటిది. మనం ఈ ఇల్లు కొన్న తరువాత ఏడాదికి నేను పుట్టాను. అంటే ఆ ఉంగరం మనకు ఈ ఇల్లమ్మిన రామయ్య తాతదన్నమాట. పిల్లలు సరిగా చూడక ఆరోగ్యం కూడా చెడి తాత చాలా కష్టాల్లో ఉన్నాడు. ఆ డబ్బు తాతకు బాగా ఉపయోగిస్తుంది. ఇది తాతకు ఇచ్చి వస్తాను అంటూ సుమతి బయలుదేరబోయింది. దశరథయ్య అతడి భార్య తమ కూతురి దయాగుణానికి అబ్బురపడ్డారు. దశరథయ్య భార్య కూతురును ఆప్యాయంగా ముద్దాడి, ఆ డబ్బు తాతకు రేపు ఇవ్వవచ్చులే తల్లి, ఇప్పుడు మనం గుడికి వెళ్ళాలి అన్నది. ఈరోజు గుడికి వెళ్ళకపోయినా పర్వాలేదు, తాతయ్యకు ఈ డబ్బు ఇస్తే నాకు రెట్టింపు పుణ్యం వస్తుంది అంటూ సుమతి రామయ్య తాత ఇంటికేసి పరుగు తీసింది. వయసులో చిన్నదైనా తమ కూతురి గొప్ప మనసు చూసి ఆమె తల్లిదండ్రులు చాలా ఆనందపడ్డారు. ఇదండి ఈరోజు కథ. రేపు ఇంకో కథ చెప్పుకుందాం.